ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఏప్రిల్ 15 చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. 1922 భారతదేశంలో మొట్టమొదటి సంతకం ఉన్న కరెన్సీ నోటు విడుదల. భారతదేశంలో తొలి సంతకంతో కూడిన 1 రూపాయి నోటు ఈ రోజున వెలువడింది. మన కరెన్సీ చరిత్రలో ఓ కీలక మైలురాయి. దీనిపై సంతకం చేసిన వ్యక్తి సిడి దేశ్ముఖ్. ఆ తరువాత ఆర్బీఐ మొదటి భారతీయ గవర్నర్ కూడా అయ్యారు. 1965 ఎంఐటి నుండి మొదటి విద్యా టెలివిజన్ ప్రసారం. అమెరికాలో ఎంఐటి వారు ఈ రోజున విద్య కోసం ప్రత్యేకంగా టీవీ ప్రసారం ప్రారంభించారు. విజ్ఞానం స్క్రీన్పైకి వచ్చిన తొలి అడుగు. 1977 తొలి ఫైబర్ ఆప్టిక్ కాల్ విజయవంతం. టెలికాం శాస్త్రవేత్తలు ఈ రోజున తొలి ఫైబర్ ఆప్టిక్ టెలిఫోన్ కాల్ను విజయవంతంగా నిర్వహించారు. వేగవంతమైన కమ్యూనికేషన్ యుగానికి నాంది. 1854 జ్యోతిరావు పూలే పుణేలో తొలి పాఠశాల స్థాపించారు. సామాజిక సంస్కర్త జ్యోతిరావు పూలే పుణేలో బాలికల కోసం తొలి పాఠశాలను స్థాపించారు. భారత విద్యా వ్యవస్థలో విప్లవాత్మక ముందడుగు. 1965 మొదటి రంగురంగుల టీవీ ప్రసారం భారత్లో. ఈ రోజున దేశంలో తొలి రంగురంగుల టెలివిజన్ ప్రసారం ప్రారంభమైంది. నల్ల చీకటి తెరలకు రంగులు వచ్చిన చిరస్మరణీయ క్షణం. 1949 ఆకాశవాణి చట్టబద్ధ సంస్థగా రూపుదిద్దుకుంది. ఈ రోజున ఆకాశవాణి అధికారిక బ్రాడ్కాస్టింగ్ సంస్థగా గుర్తింపు పొందింది. భారత గాత్రానికి ఆకాశమంత గౌరవం. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.